స్థానిక సంస్థల ఎన్నికల్లోకి యువత, ప్రధాన పార్టీలకు యూత్ భయం, ప్రధాన పార్టీల మద్దతుదారులకు దీటుగా పోటీ, యువత బరిలోకి దిగుతుండడంతో తప్పని ఓట్ల చీలిక, గ్రామాల్లో యూత్ ను పట్టించుకోని నేతలు, పార్టీలపై కోపంతో పోటీకి సిద్ధమంటున్న యువత. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి నెలకొంది. మొదటి విడత ఎన్నికల కోసం నామినేషన్ల పర్వం ఊపందుకుంది. ప్రధాన పార్టీల మద్దతుతో బరిలోకి దిగుతున్న అభ్యర్థులకు స్థానిక యువత షాకిస్తున్నారు. పార్టీ మద్దతుదారులకు పోటీగా భారీగా నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో యువత ఒక టీంగా ఏర్పడి వారిలో ఒకరిని అభ్యర్థిగా నిలబెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. స్థానికంగా ఏ పార్టీ మద్దతుదారిని గెలిపించినా ఎలాంటి ప్రయత్నము ఉండడం లేదు అని విద్యావంతుల్లో ఎవరో ఒకరు సర్పంచ్గా ఎన్నికైతే గ్రామ అభివృద్ధిపై ప్రశ్నించే అవకాశం ఉంటుంది అనే ఆలోచనలో యువత పోటీకి ముందుకొస్తున్నారు. ఇక సర్పంచ్ తో పాటు వార్డు సభ్యులుగాను పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. యూత్ ఎంట్రీతో గ్రామీణ రాజకీయాలు ఆసక్తికర మలుపు తిరుగుతున్నాయి. ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్న యువత గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడంతో ఊర్లకు వెళ్లి సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. మరికొందరు ఉద్యోగాలకు సెలవు పెట్టి మరీ వెళ్లి ప్రెసిడెంట్ పదవులకు పోటీ చేస్తున్నారు. గెలిస్తే ఓకే, లేదంటే మళ్లీ వచ్చి ఉద్యోగం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో 15 రోజులు సెలవు పెట్టి ఊర్లకు వెళ్లారు. అంతేకాదు, సిటీలో ఉంటూ కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతున్న వారితో పాటు ఉద్యోగం నిమిత్తం ఇతర ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళు కూడా ఎన్నికల కోసం ఊర్లకు వెళుతూ తమ ఫ్రెండ్స్ కి బాసటగా నిలుస్తున్నారు. దీంతో ప్రధాన పార్టీలో టెన్షన్ నెలకొంది. గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవులకు గతంలో పోలిస్తే ప్రస్తుతం డిమాండ్ పెరుగుతోంది. పంచాయతీ సర్పంచ్ పదవి పేరుకు మాత్రమే ఉండేది, అధికారం మాత్రం పార్టీలో కీలక నేత వద్ద ఉండేది. కొన్ని పంచాయతీల్లో పార్టీ కీలక నేత తనకు అనువుగా ఉండే వ్యక్తిని నిలబెట్టి అధికారాన్ని అనుభవించేవాళ్లు. పంచాయతీలకు పెద్దగా నిధులు ఉండేవి కాదు. దీంతో సర్పంచ్ పదవి చేపట్టినా కూడా అభివృద్ధి చేయడానికి అవకాశాలు తక్కువగా ఉండేవి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు నేరుగా గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి. ఈ నిధులను గతంలో ఇతర పథకాలకు మళ్లించేవారు. ప్రస్తుతం పంచాయతీ నిధులను ఇతర అవసరాల కోసం మళ్లించడానికి వీలు లేకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంతో పంచాయతీలకు విడుదలైన నిధులను ఆ పంచాయతీ పరిధిలో అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాల్సిందే. దీంతో తమకు కమిషన్లు ముడతాయి అనే ఆలోచనతోనూ పోటీకి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు అనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు యువతలో రాజకీయ చైతన్యం పెరగడంతో ఎవరో ఒకరు పెద్దరికం పేరుతో గ్రామాల్లో పెత్తనం చేసే మనస్తత్వాన్ని అంగీకరించడం లేదు. దీంతో తామే గ్రామానికి నాయకత్వం వహించాలి అనే ఆలోచన పెరిగింది. ఈ కారణంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ కోసం యువత క్యూ కడుతున్నారు. ఎన్నికల ముందు వరకు కూడా మద్దతు అడుగుతున్న నేతలు ఎన్నికల తర్వాత తమను మర్చిపోతున్నారు అని, ఎలాంటి హామీ నిలబెట్టకపోవడం లేదు అని ఆవేదనలో గ్రామీణ యువత ఉన్నారు. దీంతో ఈసారి ఎన్నికల్లో పోటీ ద్వారా ప్రధాన పార్టీలకు గుణపాఠం నేర్పించాలి అనే ఉద్దేశంతో పోటీకి సై అంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో గత బీఆర్ఎస్ హయాంలో చెప్పుకోదగ్గ అభివృద్ధి జరగలేదు. దీంతో ఆ పార్టీ మద్దతుతో పోటీ చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనే ఉద్దేశంతో కొంతమంది ఇండిపెండెంట్లుగా పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. యువత సైతం పార్టీల మద్దతు లేకుండానే బరిలోకి దిగుతున్నారు. కొన్ని గ్రామాల్లో యువతకు తమ పార్టీ అవకాశం ఇస్తుంది అని చెబుతున్నా ముందుకు రావడం లేదట. గ్రామీణ ప్రాంతాల్లో యువత ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకొని పార్టీల మద్దతు అభ్యర్థులకు పోటీగా బరిలోకి దిగుతున్నారు. ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో యువకులు పోటీ చేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. మరోవైపు పలుకుబడి రాజకీయ నేతలు యువకుల తల్లిదండ్రులతో మాట్లాడి పోటీ చేయకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు తమ పెత్తనంలో ఉన్న గ్రామంలో యువత పెత్తనాన్ని సహించలేని కొందరు నామినేషన్లు వేయకుండా అడ్డుపడుతున్న సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. మొత్తానికి యువత పోటీకి ముందుకు వస్తూ ఉండడంతో ప్రధాన రాజకీయ పార్టీ నేతల గుండెల్లో గుబులు మొదలైంది అనే చర్చ జరుగుతోంది.